Our earthly life. We considered once before that God made man of the dust of the ground and breathed into him the breath of life. So he has two pulls, one downward and one upward. And when Jesus came to earth in a human body, he felt that downward pull. But he never yielded to it. Material things attracted him. If they did not attract him,

ఇక్కడ మనము ఏమి చూస్తున్నామంటే ఏ మనిషి అయినా నలభై దినాల ఉపవాసం తర్వాత ఆకలి కొని ఉంటాడు ఆయన కూడా అంతే ఆకలి కొని ఉన్నాడు బట్ ఈ వుడ్ నాట్ యీల్డ్ టు ద ఆఫ్ బాడీ కానీ తన శరీరము క్రిందకు లాగుతున్నప్పుడు ఆ ఒత్తిడికి ఆయన అప్పగించుకోలేదు ఇఫ్ The Father did not give him permission to use that God given power to turn stones into bread. Jesus would never use a God given power for personal benefit. And here, even though his body demanded it, he said no. ఇక్కడ తన శరీరము కావాలని కోరుకుంటున్నా కానీ లేదు అని ఆయన చెప్పాడు హిజ్ యాటిట్యూడ్ టు మెటీరియల్ థింగ్స్ వి సీ ఈజ్ అన్ ఎగ్జాంపుల్ ఫర్ అస్ భూ సంబంధమైన వస్తువుల విషయంలో ఆయన వైఖరి ఎలా ఉందో మనం చూడవచ్చు ఆయన మనకు మాదిరిగా ఉన్నాడు బికాజ్ సో మెనీ ఆఫ్ ఆర్ టెంప్టేషన్స్ కమ్ ఇన్ దిస్ రాల్మ్ ఆఫ్ ద పోల్స్ దట్ కమ్ అపాన్ అవర్ బాడీ ఎందుకంటే మనకు వచ్చే అనేక శోధనలు

పరుగు పందెంలో పరిగెత్తేటప్పుడు దాని అర్థం ఏంటంటే ఇతరులకు బోధించి ఎన్కరేజ్ అదర్స్ అండ్ యెట్ బి డిస్క్వాలిఫైడ్ ఇఫ్ హి డజంట్ కీప్ ద రూల్స్ ఆఫ్ ద రేస్ ఆ పరుగు పందెం యొక్క నియమాలను పాటించినట్లయితే హి సేస్ దేర్ ఆర్ పీపుల్ హూ కంపీట్ ఇన్ రేసెస్ అండ్ గెట్ డిస్క్వాలిఫైడ్ ఎట్ ది ఎండ్ బికాజ్ దే హావ్ నాట్ కెప్ట్ ద రూల్స్ పరుగు పందెంలో పరిగెత్తుతూ చివరకు తమ అర్హతలను కోల్పోయే వాళ్ళు ఉంటారు ఎందుకంటే ఆ నియమాలను వాళ్ళు పాటించలేదు అని పౌల్ చెప్తున్నాడు అండ్ హీస్ స్పీకింగ్ పర్టిక్యులర్లీ అబౌట్ passions in the body. Okay, now Pauly kada dhen gurin chapter ante sereramla onde ase lagurinche. A person can do so many things for the Lord. He can be very active and. Vakvette Prabhu gurin chennu pannu chayechu yento hutsa hanga ondechhu. Do a lot of Christian work. Chala Christa va pani chayechu. But if he does not yield, if he does not overcome the desires within his body, it says he will be disqualified. Tanasereramla onde kori kono jain chenaatlayte tanarhatnu kolpo thado. Let me read to you one Corinthians in chapter nine and. Verse 25. He says, Everyone who competes in the games, in athletic games, exercises self control in all things. They do it to receive a perishable wreath, but we are imperishable. And therefore, I run in such a way as not without aim. I buffet my body, I treat my body as my slave. అన్ని విషయములు ఎందు మితముగా ఉండను వారు క్షయమవు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమవు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను గాలిని కొట్టినట్టు నేను పోట్లాడటం కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టునైపోదునేమో అని నా శరీరమును నలగొట్టి దాన్ని లోపరుచుకొనిచున్నాను ఐ మేక్ నా శరీరాన్ని నేను ఒకవేళ నా శరీరాన్ని నేను లోపరచుకున్నట్లయితే బాడీ అండ్ ద బార్లీ ప్యాషన్స్ హిజ్లైవ్ ఒక వ్యక్తి తన శరీరాన్ని తన శరీరంలో ఉండే కోరికలను లోబర్చుకున్నట్లయితే ఈవెన్ ఇఫ్ హీ ప్రీచెస్ టు అదర్స్ విల్ బి ఫైనలీ అతడు ఇతరులకు ప్రకటించినా కానీ డిస్క్వాలిఫై చివరకు తాను అయిపోతాడు తన అర్హతను కోల్పోతాడు సో ఎ వెరీ హై స్టాండర్డ్ దట్ గాడ్ ఎక్స్‌పెక్ట్స్ ఫ్రమ్ దోస్ హు ప్రీచ్ దేవుని యొక్క వాక్యాన్ని ఎవరైతే ప్రకటిస్తూ ఉంటారో వారి దగ్గర నుంచి దేవుడు ఎంత ఉన్నతమైన ప్రమాణాలను కోరుకుంటాడు హిస్ వర్డ్ అండ్ దట్ ఇస్ వై ఇట్ ఇస్ ఇంపార్టెంట్ ముఖ్యంగా ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నారో వాళ్ళకి ఎంతో ముఖ్యమైనది క్రైస్తవులందరూ కూడా టు కీప్ దేర్ ప్యాషన్స్ కంట్రోల్ వారి శరీరం యొక్క కోరికలను నియంత్రణలో ఉంచుకోవాలి